ఇండియాలో ఉన్న ఒక్కొక్క టెంపుల్ కి ఒక్కొక్క విశిష్టత ఉందండి. మరి అలానే visa temple, వద ఆగండి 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 visa temple అనగానే మనకి గుర్తొచ్చేది ఒకటే ఒకటి, అదేంటంటే chilukuri balaji temple. అలాంటి chilukuri balaji temple లాగానే మన ఇండియాలో మరో ఫోర్ మెయిన్ టెంపుల్స్ ఉన్నాయండి. డివోటీస్ కి వీసాని ఇట్లా అనగానే వచ్చేసేటట్టు వెళ్ళి పాస్పోర్ట్ ని పెట్టి పూజ చేయిస్తే చాలు, నెక్స్ట్ వీసా ఇంటర్వ్యూలో వీసా గ్యారంటీ. మరి అలాంటి మిగతా ఫోర్ మెయిన్ టెంపుల్స్ ఏంటి అనుకుంటున్నారా? First one is Shaheed Baba Nihal Singh Gurudwara అండి, పంజాబ్ లో ఉంటుంది. Next one Shri Lakshmi visa Ganapati temple, Chennai. Third one Chamatkari Hanumanji temple, Ahmedabad and Pracheen Hanumanji temple, Delhi. దీంతో కలుపుకొని Chilukuri Balaji temple, Hyderabad. So these five main temples are playing the major role in getting the visa to the devotees to fulfil their dreams. Me family and friends లో ఎవరికైనా వీసా రావట్లేదు అని అనిపిస్తే చాలు, మా వీడియోని కనుక షేర్ చేశారంటే మీరు వాళ్ళకి మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.